హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరూ సంక్రాంతి పండగ ఏ విధంగా జరుపుకున్నారండి? మేమైతే ఇంట్లోనే ఉన్నాము, ఊరికైతే వెళ్ళలేదు, ఇక్కడే బెంగళూరులోనే ఉన్నామండి. క్రిస్మస్కే పిల్లోళ్ళకి ఎక్కువ రోజులు హాలిడేస్ ఇచ్చినారు, అప్పుడే వెళ్ళేసి వచ్చినాము. ఇప్పుడు టూ డేస్ మాత్రమే హాలిడేస్ ఇచ్చినారు ఇక్కడ, అందుకు మేమైతే ఇంకా ఏమీ ఇంటికి వెళ్ళలేదు. ఇక ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మా గార్డెన్లో ఉన్న తులసి మొక్కలు ఎన్నైతే ఉన్నాయో అందులో సగం వరకు అయితే కట్ చేశానండి. ఈరోజు ప పండగని నేను సరే తులసి మాల కట్టి వెంకటేశ్వర స్వామికి వేద్దాము అన్నట్టుగా నేనైతే గార్డెన్లో ఒక సగం మొక్కలకు, ఇంకా సగం మొక్కలు అలానే ఉన్నాయి. సగం మొక్కల వరకు అయితే అన్ని కొమ్మలు మా వారి ఈ విధంగా తీసుకొచ్చినారు. ఇంకా వీటినైతే మాల అల్లి స్వామివారికి వేసేదే ఈరోజండి. అంటే ఇంకా ఏముంటుంది చెప్పండి, మేమైతే ముగ్గులు వేసుకునేది, ఒక ప్రసాదం చేసి స్వామివారికి పెట్టేది అంత మాత్రమే చేస్తాము మా సైడు. కాబట్టి ఇంకా నా పని అయిపోయింది. సరే స్వామివారికి మాలైనా కడదామని ఈ విధంగానైతే తులసి కొమ్మలన్నీ తెచ్చానండి. ఇంకా కూర్చొని మాల కట్టేసరికి అయితే ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అట్లా సరిపోయింది. ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని తులసి విత్తనాలు ఉన్నాయి కదా, మా వారైతే ఈ విధంగా తులసి విత్తనాలను సపరేట్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ వాటిని ఎండలో పెట్టి మళ్ళీ నాటుకుంటే మనకు వర్షాకాలం కానీ ఎండ ఎండాకాలంలో ఏమీ నాటొద్దండి. ఎండాకాలంలో మొక్కలు సర్వైవ్ కావడం చాలా అంటే చాలా కష్టము. ఇంకా వీటిని ఈ విధంగా కట్ చేసుకొని ఎండలో పెట్టి ఒక బాక్స్లో అయితే వేసి స్టోర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ సీజన్ వర్షాకాలంలో అలా వేస్తాను. అసలు నేను వేయాల్సిన పనే లేదండి. ఎక్కడైతే తులసి మొక్కలు ఉన్నాయో అక్కడ మళ్ళీ వర్షాలు పడితే వాటంతట అవే మళ్ళీ మొలకెత్తుతాయి. నేను ఒక్కసారి కూడా తులసి మొక్కలను నాటుకునింది ఏమీ లేదు. వాటంతట అవే మళ్ళీ మొలకెత్తుతాయి, వాటంతట అవే పెద్దగా అవుతాయి. మనం ఏ మొక్కనైతే పూజిస్తామో అది మాత్రము పెద్దగా కాదండి, ఎందుకంటే అక్కడ ఎండ ఉండదు. మనం పెట్టిన కుండీలో అంతగా ఎండ రాదు. ఇవి మాకు ఇంటి ముందట మొక్కలు ఉన్నాయి కదా, అక్కడే బాగా పెరుగుతాయి. అసలు నేను వాటికి ఏం కేర్ తీసుకోనండి, అయినా కానీ తులసి మొక్కలు బాగా పెరుగుతాయి. మనం పూజ చేసుకునే తులసి మొక్క ఏదైతే ఉంటుందో దానికి మాత్రము రోజు మొక్క చుట్టూ తవ్వి ఏదైనా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా ఆ మొక్కలు సర్వైవ్ కావడం కష్టము. ఇంకా మనం పట్టించుకోని మొక్కలు అయితే బాగా బ్రతుకుతాయండి. అవి వాటంతట అవే మొలకెత్తి నేలలో ఉన్న మొక్కలు కాబట్టి మనం ఏం టేక్ కేర్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మా వారు ఆ కొమ్మల నుంచి చిన్న చిన్నగా అన్నీ కత్తిరిస్తున్నారు. నేనైతే ఈ విధంగా మాల కడుతూ ఉన్నాను. ఇంకా మా వారిని ఇలా ఇవ్వండి నేను కడతాను, ఒక్కదాన్నే తీయాలంటే టైం అవుతుందంటే కూర్చొని అలా ఇస్తూ ఉన్నారు రెండు రెండుగా. నేను ఈ విధంగానైతే మాల కట్టానండి. నిజంగా ఇద్దరము కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా మాల కట్టి స్వామి స్వామివారికి వేసే ఆనందము నిజంగా మాటల్లో చెప్పలేనండి. ఎంత సంతోషంగా అనిపించిందంటే ఆ రోజు ఇద్దరం ఇద్దరము స్వామివారికి సేవ చేసుకుంటున్నాము కదా అని అనిపించింది. కరెక్ట్గా మా ఇంట్లో ఏ పటం అయితే ఉందో ఆ పటానికి కరెక్ట్గా సరిపోతుందండి ఈ మాల. ఇంకా మళ్ళీ ఈ మాలనైతే స్వామివారికి వేసాము. ఈ వీడియో కేవలము నేను మా గార్డెన్లో ఉన్న తులసి మొక్కలను కొమ్మలను కట్ చేసి మాల కట్టి స్వామివారికి వేసేదేనండి. తులసి మొక్కని ఏ విధంగా టేక్ కేర్ చేయాలి, ఏ విధంగా చూసుకోవాలి అనేది నేను ఇంతకుముందే ఒక వీడియో వీడియో తీసి నా ఛా నా ఛానల్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఈ మాల అల్లేసరికి almost one hour one and half hour అయ్యిందండి. ఇంకా ఈ దీన్ని తీసుకుపోయి స్వామివారికి అయితే వేసాము. ఇంతకుముందు కూడా త్రీ టు ఫోర్ టైమ్స్ ఈ విధంగా మాల కట్టి టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో ఇచ్చానండి, స్వామివారికి వేశారు పూజారులు. ఇంకా ఈసారి మాత్రం టెంపుల్కి కూడా వెళ్ళలేదు. ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ఇది మా ఇంట్లో ఉండుంది ఉండింది. స్వామివారికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నాము. ఇంకా అంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ తులసి మొక్కల గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిస్తే తప్పకుండా నేను మీతో రిప్లై అయితే ఇస్తాను. ఈ విధంగా స్వామివారిని అలంకరించుకొని పూజనైతే చేసుకున్నామండి. అంతే మా పండగ విశేషాలు. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.